మద్యం కుంభకోణం కేసులో నిందితులకు ఈ నెల 18వ తేదీ వరకు రిమాండ్ పొడిగిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అదే సమయంలో మాజీ మంత్రి నారాయణస్వామి సెల్ ఫోన్ను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది. మద్యం కేసులో నిందితులకు రిమాండ్ గడువు ముగుస్తూ ఉండటంతో సిట్ అధికారులు నిందితులను కోర్టులో ప్రవేశపెట్టారు. పలువురు నిందితులు దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లపై విచారణ జరపాలని పిటిషనర్ల న్యాయవాదులు ఏసీబీ కోర్టును కోరారు. అయితే ఇటీవల డిఫాల్ట్ బెయిల్పై విడుదలైన నిందితులపై సిఐడి హైకోర్టులో అప్పీల్కు వెళ్లింది. ఏసీబీ కోర్టు జారీ చేసిన అభ్యంతరాల మెమోపై స్టే విధిస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. తదుపరి విచారణను ఈ నెల 17కు ఉన్నందున రిమాండ్ గడువును ఈ నెల 18 వరకు విధించింది. మొత్తం 12 మంది నిందితుల్లో 10 మంది కోర్టుకు హాజరయ్యారు. A31 Dhanunjaya Reddy, A33 Govindappa బాలాజీలు కోర్టుకు హాజరు కాలేదు. వారి తరపు న్యాయవాదులు గైర్హాజరు పిటిషన్లు దాఖలు చేశారు. మద్యం కేసులో నిందితుడు దిలీప్ భూ లావాదేవీలు చేస్తున్నాడని వివరాలతో సిట్ అధికారులు ఏసీబీ కోర్టుకు సీల్డ్ కవర్లో నివేదిక అందజేశారు. తాను జైలు నుంచి విడుదలైన తర్వాత తన ఫోన్ నెంబర్ మాత్రమే మార్చానని, భూ లావాదేవీలు చేయలేదని నిందితుడు దిలీప్ కోర్టుకు తెలిపారు. తనపై తన తల్లిదండ్రులు ఆధారపడి ఉన్నారని నిందితుడు సజ్జల శ్రీధర్ రెడ్డి న్యాయం చేయాలని కోర్టును కోరారు. ఎంపీ మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. నిందితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరోసారి కోర్టు వద్ద హడావుడి చేశారు. కోర్టు నుంచి బయటకు వచ్చే సమయంలో తానేమీ తప్పు చేయలేదంటూ చెవిరెడ్డి మాట్లాడుతూ వచ్చారు. మద్యం కుంభకోణంలో తన పాత్ర లేదన్నారు. కేసులో తనను ఇరికించిన వారిని వదిలేది లేదని హెచ్చరించారు. దేవుడు ఉన్నాడు, అన్నీ చూస్తుంటాడు అంటూ పోలీసు జీపు ఎక్కి వెళ్లారు. మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ మంత్రి నారాయణస్వామి సెల్ ఫోన్ను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు అనుమతినిచ్చింది. న్యాయస్థానం ఆదేశాలతో నారాయణస్వామి సెల్ ఫోన్ను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు అధికారులు తరలించారు. మద్యం కేసులో ఇటీవల నారాయణస్వామిని ప్రశ్నించిన సిట్ అధికారులు ఆయన సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఫోన్లో డేటా విశ్లేషిస్తే కీలక విషయాలు బయటపడే అవకాశం ఉందని సిట్ భావిస్తోంది.